Hello my dear people, నమస్తే. నేను మీ Swathi. Welcome back to my channel. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ టొమాటో పప్పు చేసుకుందాం అనమాట. యాక్చువల్లీ ఒక చిన్న దోసకాయ ఉండింది మొన్న తెచ్చినప్పుడు, కూరగాయలు తెచ్చినప్పుడు. సో అది నేను గింజలు అయితే కొద్దిగా చేదున్నాయని తీసేసాను. తీసేసి ఇదిగోండి చిన్న దోసకాయ చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే టొమాటో రెండు కొంచెం పెద్దవి అనమాట, బారుగా చాప్ చేసుకొని పెట్టుకున్నాను. కొంచెం టొమాటో, పచ్చిమిర్చి వేయట్లేదండి, రెండు ఎండుమిర్చి వేస్తున్నాను. ఇది టేస్ట్ బాగుంటుంది. అలాగే కావాల్సింది ఆనియన్, ఒక చిన్న ఆనియన్ తీసుకున్నాను. అలాగే కరివేపాకు, కొత్తిమీర, ఇవన్నీ కావాల్సినవన్నీ చాప్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ముందుగా అయితే నేను కందిపప్పు తీసుకున్నాను కదండి. వాష్ చేసేసి నీట్గా కడిగేసి ఇదిగోండి ఇలా నానపెట్టి పెట్టుకున్నాను. ఒక 20 మినిట్స్ అట్లా నానపెట్టి పెడితే ఏంటంటే మనకి గ్యాస్ ప్రాబ్లం కానీ, లేకపోతే ఒత్తుగా అంటే మనకి పప్పు తిన్న వాళ్ళకి కొంతమంది ఉబ్బరంగా ఉండడం, కడుపు ఉబ్బరంగా ఉండడం, గ్యాస్ రిలీజ్ అవ్వడం అలా ఉంటుంది కదా, అలా ఉండకుండా ఉంటుంది అనమాట ముందు నానపెట్టుకుంటే కందిపప్పు. అలాగే ఇప్పుడు కందిపప్పు ఉంది కదండి, మనం కుక్కర్లో చక్కగా అన్నీ వేసేసుకుందాం. ఓకేనా? ఫస్ట్ దోసకాయ ముక్కలు వేసేసుకుందాం. ఓకే, దోసకాయ ముక్కలు, అలాగే 2 ఎండుమిర్చి, కొంచెం చింతపండు కొంచెమే వేసుకుంటున్నా, టమాటా వేసుకుంటున్నాం కదా, అంత ఎక్కువ అవసరం లేదు. హెల్తీగా ఉండాలంటే మనం వాటర్కి బదులు క్యారెట్ రసం అవి వేసుకొని ఉడకబెట్టుకున్నా కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. క్యారెట్ జ్యూస్ వేసుకొని, మనకి వాటర్ వేసుకుంటాం కదా దీనిలో క్యారెట్ జ్యూస్ వేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కానీ క్యారెట్ ముక్కలు చేసి జ్యూస్ చేసి పోయాలి అంటే అంత టైము, ఓపిక రెండు అయితే నాకు లేవు, సరిపోదు కూడా, ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా, అందుకోసం అన్నట్టు. ఇప్పుడు ఏం చేస్తానంటే పసుపు కారం కూడా వేసేసుకుందాం దీనిలో. ఓకే, కొద్దిగా పసుపు వేసుకుంటున్నా, చిటికెడు పసుపు వేసుకొని నేను ఒక స్పూను కారం వేసుకుంటున్నాను. ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను, ఇంకొంచెం వేసుకుంటున్నానండి, ఎందుకంటే ఎండుమిర్చి ఉంది కదా, రెండు ఎండుమిర్చి ఉన్నాయి కాబట్టి కారం సరిపోతుంది. దీన్ని ఇప్పుడు మూత పెట్టేసి ఆ వాటర్ సరిపోతాయండి, ఎక్కువ పోసుకుంటే మళ్ళీ పైకి వచ్చేస్తాయి వాటరు. కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుంటే బాగుంటుంది, పైకి రాకుండా. ఒక్క నిమిషము.
నేను కొద్దిగా ఇదిగోండి కొంచెం మనకు ఆయిల్ వేస్తే కొంచెం పొంగకుండా కూడా ఉంటుందన్నమాట, దానికోసం అది ఇట్లా కొంచెం ఆయిల్ వేసేసుకొని మనం మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఓకేనా? Very good. Stove off చేసి ప్రెషర్ పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూడండి. పప్పు చూడండి ఎట్లా ఉడికిపోయింది. స్పూన్తో మెదిపితే సరిపోతుంది. అయితే మిరపకాయలు ఉన్నాయి కదా, కొద్దిగా టేస్ట్ కోసం మనం ఉప్పు వేసుకుందామండి. కళ్ళు ఉప్పు వేసుకొని మెదుపుకొని అదిగోండి కొంచెం వాటర్ వేసుకుంటున్నాం, కొంచెం లూజ్గా ఉండడం కోసం. దీనిలో పోపు వేసుకుందామండి. దీనికోసం 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాము. అలాగే పోపు దినుసులు మనకు తెలిసినవేగా, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర. ఆవాలు వేసినప్పుడు జీలకర్ర వేసినప్పుడు భలే వస్తుంది కదండి, చిట్పట్ చిట్పట్లాడుతూ ఉంటాయి. అలాగే ఒక మిర్చిని రెండుగా చీల్చి వేసుకుందాము. వెల్లుల్లి రెబ్బలు వేసుకుందామండి. కొంచెం అటు ఇటు తిప్పేసుకొని ఆనియన్ వేసుకుందాం. ఆనియన్ మ్యాక్స్ అసలు అవసరం లేదు, కానీ ఒకటి హాఫ్ ఆల్రెడీ కట్ చేసిందని నేను కట్ చేశాను అనమాట. వేసుకుంటే ఇలాగా బ్రౌన్ కలర్ వరకు వచ్చేంత వరకు వేయించి వేసుకుంటే బాగుంటుంది. ఇది ఒక టేస్ట్ వస్తుంది, బాగుంటుంది. తాలింపులో కరివేపాకు కూడా వేసుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చక్కగా మెదపేసుకొని కాసేపు స్టవ్ మీద పెట్టుకొని తాలింపు వేసుకొని దింపేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ తగ్గట్టు మనకి సాల్ట్ సరిపోయిందా లేదో టేస్ట్ చేసుకొని కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫైనల్లీ లుక్ ఎట్లా ఉందో, బాగుంది కదా. టేస్ట్ కూడా అదిరిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేసి అలాగే చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks అండి. And thank you for watching my channel.